ఎస్సీ ఎస్టీ కోర్టులో శిక్షపడిన ఎంఎల్సి తోట త్రిమూర్తులను ఎన్నికల్లో పోటీకి అనర్హులుగా ప్రకటించాలని విదసం ఐక్యవేదిక రాష్ట్ర కౌన్సిల్ కన్వీనర్ బూసి వెంకటరావు డిమాండ్ చేశారు పోటీకి అనర్హులుగా ప్రకటించాలని డిమాండ్ ఎస్సీ ఎస్టీ కోర్టులో శిక్షపడిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను ఎన్నికల్లో పోటీకి అనర్హులుగా ప్రకటించాలని విదసం ఐక్యవేదిక రాష్ట్ర కౌన్సిల్ కన్వీనర్ బూసి వెంకటరావు డిమాండ్ చేశారు బుధవారం రేసపు వాణిపాలెం అంబేద్కర్ భవన్ లో మీడియాతో మాట్లాడారు త్రిమూర్తులకు టికెట్ ఇచ్చిన జగన్ పట్ల కూడా దళితులు అనుకూలంగా లేరన్నారు వెంటనే ఆయన దళితులకు క్షమాపణ చెప్పాలని చెప్పారు వెదసం నాయకులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో శిక్షకు సంబంధించి నేను మీతో పంచుకున్నాం ఓట్ అయితే నాలుగు సెక్షన్లు ఐదు సెక్షన్ల ప్రకారం నేరం నిర్ధారణ జరిగిందని చెప్పి నిర్ధారించింది అందులో ఐపిసి మూడు ఎస్సీ ఎస్టీ రెండు ఐపీసీ మూడింటిలో ఒక్కొక్క సెక్షన్కి ఆరేసు నెలలు ఎస్సీ ఎస్టీ కేసు రెండింటిలో ఒక్కొక్క సెక్షన్కి పద్దెనిమిది నెలలు అనేక కోర్టులు మనం అనేక తీర్పులు మనం చూస్తూ ఉన్నాం ఉదాహరణకి ఎక్కడైనా తీవ్రమైనటువంటి నేరం జరిగితే ఒక అమ్మాయిని మానభానం చేసి హత్య చేస్తే మానభానవ శిక్ష హత్య శిక్ష రెండు వెలుదీసి రెండు రెండు శిక్షలు ఏకకాలంలో కాకుండా ఇది ఒక ఏడేళ్ళు అదొక ఏడేళ్ళు లేదా ఇది పదేళ్ళు అదొక పదేళ్ళు ఈ రకంగా ఇరవై ఏళ్ళు శిక్ష అని చెప్పి ఇటువంటి తీవ్ర నేరాలకి కోర్టులు ప్రకటినలో మనం చూసాం చరిత్ర కానీ నిన్న ఈ కోర్టు వారు అన్ని ఏకకాలంలో శిక్ష అని చెప్పడం ఆ తీర్పు పెద్ద సంఘాలని బాధితులని నిరాశకు గురి చేసింది గురి చేసింది ఇదే సందర్భంలో బాధితుడికి కాకుండా నిందితుడికే ఉపశమనం కలిగిందని చెప్పి మేము ప్రకటిస్తూ ఉన్నాం ఈ పరిస్థితుల్లో ఈ కేసుకు సంబంధించి ఎంతవరకు ఏదైతే అతనికి శిక్ష పడాలని మేము పోరాటం చేశాము నేర తీవ్రతకు తగినటువంటి శిక్ష పడలేదు కాబట్టి ఈ శిక్షాకాలాన్ని ఏకకాలంగా కాకుండా రెండు పద్దెనిమిది నెలలు కనీసం మూడు సంవత్సరాలకి పరిమితి చేయాలని దీనికోసం తీసుకుని పునఃసమీక్షించి అతని శిక్షను పెంచాలని ఉన్నత న్యాయస్థానంలో న్యాయ పోరాటం చేయాలని చెప్పి మా కమిటీ మరియు గతం నుండి మాకు హైకోర్టు స్థాయిలో ఈ ఉన్నటువంటి న్యాయవాదులు మేమందరం అభిప్రాయపడింది మేము హైకోర్టుకి వెళ్ళబోతా ఉన్నాం ఈ తీర్పు మాకు సమర్థంగా లేదు సంతృప్తికరంగా లేదు చాలా తీవ్రతకు తగిన విధంగా లేదు ఏకకాలంలో శిక్ష మాకు నచ్చలేదు ఈ రెండు శిక్షలు రెండు పద్దెనిమిది నెలలైనా కనీసం సాగాలి ఒకటి రెండవ అంశం ఈ ఈ కేసు ఇష్యూలో ఆయన నేను ఒక మాట మాట్లాడాడు ఎక్కడికి వెళ్ళి ఆ ఊరు వెళ్ళి దళితుల మద్దతు నాకున్నంతకాలు కతకటాలేమి నన్ను ఏమి చేయలేదు ఇది రక్తకాలంటే తీర్పు ఆయన అపహారం చేశాడు నేనేమైనా చేయగలను దళితులందరూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి ప్రభుత్వాన్ని గెలిపించారు కాబట్టి ఆ ప్రభుత్వం అండతో ఈ జైలు కోర్టులు నన్నేమీ చేయలేవు అనే విధంగా విధంగా కోర్టుని అపహాస్యం చేశాడు మేము ఒకటి ప్రకటన తెలుసుకున్నాం ఆయనకి దళితులు ఎవరు అనుకూలంగా లేరు ఆయనకే కాదు ఆయనకి ఎమ్మెల్సీ పదవిచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల కూడా దళితులు అనుకూలంగా లేరు ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పునః పరిశీలించుకోవాలి నేరాన్ని కోర్టు నిర్ధారించింది అది ఎలక్షన్ కమిషన్ పది రాదు రెండేళ్ళు దాటి లేదు సంవత్సరం ఎరౌంది ఇటువంటి సన్నాయి నొక్కులు నొక్కకుండా దళితుల మీద చేసి తీవ్ర నేరాన్ని పాల్పడ్డ ఎంతవరకు అతను నిందితుడు ఇవాళ మొదటి కోషిగా తేలినందున వల్ల వైఎస్ఆర్ సిపి చీఫ్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఇచ్చినటువంటి టిక్కెట్ని క్యాన్సిల్ చేయాలి అతనికి అతనున్నటువంటి ఎమ్మెల్సీని రద్దు చేయాలి జరిగినటువంటి ఘటనపై అతని విచారణ వ్యక్తం చేసి దళితులకి క్షమాపణ చెప్పి తద్వారా ఈ రాష్ట్రంలో దళితుల మీద జరుగుతున్న దాడులు పట్ల జగన్మోహన్ రెడ్డి వైఖరిని స్పష్టం చేయాల్సినటువంటి పరుణం ఇది అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం రెండవది న్యాయస్థానంలో మా పోరాటంతో పాటుగా ఈ ఇరవై ఎనిమిది ఏళ్ళు న్యాయం కోర్సు మేము ఏ స్థాయిలో ప్రజాక్షేత్రంలో ఏ స్థాయిలో అయితే ఉద్యమం చేశామో అదే స్థాయిలో ఇతర శిక్షాకారం పెంచే వరకు ఇతని రాజకీయ పరమైనటువంటి భవిష్యత్తులో మరో రాజకీయ నాయకుడు ఇలా ఉండకుండా ఉండాలి అంటే ఈ రాజకీయ ఎన్నికల్లో పాల్గొనే అనర్హత సాధించే వరకు ప్రజాక్షేత్రంలో ప్రజా ఉద్యమాన్ని ప్రజా సంఘాలతో కలిపి విదస ఐక్య వేదికతో పాటు వెంకటాయపాలలో మొదటి నుంచి పనిచేస్తున్నటువంటి వెంకటాయ్ బాల దళిత ఐక్య వేదిక రాష్ట్ర వ్యాపకంగా ఒకవైపు ఉద్యమం చేస్తూనే ఇక ఈ ప్రాంతంలో నన్నెవరో ఏమీ చేయలేదని చెప్పి ఛాలెంజ్ విసిరినటువంటి ఈ తోట త్రిముతులకి మీ ద్వారా ఒక ఛాలెంజ్ ఇష్టం తెలుసుకున్నావు నువ్వు ఎలా పోటీ చేస్తావో చూస్తావు దళితులు గుండు పట్టించినటువంటి నువ్వు ఎలా నెక్కుతావో చూస్తావు రాష్ట్ర వ్యాప్తంగా దళిత సంఘాలు మండపేటలో మకా వేసి నీకు వ్యతిరేకంగా రాజకీయ ప్రచారానికైనా మేము వేడికాడే ప్రసక్తి లేదని ఎట్టి పరిస్థితుల్లోనూ కోట త్రిమూర్తుల్ని క్షమించే పరిస్థితి లేదని అసలు అసలు వెనుక ఏ దళిత వర్గాలు లేవు టోటల్ గా దళితులందరూ నిన్న వచ్చిన తీర్పు పట్ల చాలా నిరాశతో ఉన్నారు నిష్ ఉన్నారు ఆందోళనతో ఉన్నారు కోపంతో ఉన్నారు ఈ కోపం మేము న్యాయస్థానం మీద డైరెక్ట్ అది న్యాయపోవటం ద్వారా చూపించగలం కానీ మేము ప్రత్యక్షంగా చూపించగలం ఆ మండపేట ఒకటే కాదు రాష్ట్ర వ్యాపకంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక పదనకి పొక్కటం ద్వారా మా ఆందోళనని మా ఆదేశాన్ని ఖచ్చితంగా మా కోపాన్ని కూడా తీసుకున్నా అని చెప్పి మీ ద్వారా ప్రకటిస్తా ఉన్నాం